తీయండి కూడా పర్లేదు. దెబ్బలు ఎక్కడ చూసాం మనం.
అయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకపోయినా, లేకపోతే సంబంధించినటువంటి ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోకపోయినా డెఫినెట్గా ఈ విషయాన్ని మాత్రం ఇంకా కాస్త సీరియస్గా తీసుకునేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. పోలీసులోనంటే మనకు లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి ప్రభుత్వం, ప్రజలు మనకి ఇచ్చినటువంటి బాధ్యత తప్పితే మనం ఇష్టానుసారంగా కొట్టడానికో లేకపోతే చేయి చేసుకోవడానికో మనం నోటుకొచ్చినటువంటి బూతులు మాట్లాడడానికో ఈ ఉద్యోగం రాలేదు అనేటువంటిది కాస్త బుర్రలో పెట్టుకుని డ్యూటీ చేస్తే బాగుంటుందని మాత్రం పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ప్రతి ఉద్యోగికి కూడా ఈ సందర్భంగా హితవు కూడా చెప్తా ఉన్నాం. ఏదో అధికార పార్టీ వాళ్ళు లేకపోతే ఎవరో చెప్పారు కదా అని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తే ఈ రోజుతో పోయేది కాదు. డెఫినెట్గా మళ్ళీ రేపన్న రోజు వస్తుంది, రాత్రి అయిన తర్వాత మళ్ళీ పగలు వస్తుంది. రేపు మళ్ళీ ఈవేళ ఉన్నటువంటి ప్రభుత్వమే ఉండదు, ఈవేళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే ఉండరు. రేపు ఇంకో రోజు వస్తుంది, మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఏం జరుగుతుందో కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని చేస్తే బాగుంటుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. తాగి చల్లా దాడి చేసి ఆ ఇంటి మీదకి రాళ్ళు విసిరి ఆ పిల్లోడిని కొట్టడానికి అది వెళ్తే తల్లి కాశీరామ్ తల్లి దగ్గరుండి రాజమండ్రి అతనికి తగిలినటువంటి దెబ్బలకి రక్తం వస్తున్నటువంటి తరుణంలో ఆ పిల్లోని తీసుకెళ్ళి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఎమ్మెల్సీ కేసు అయితే రిజిస్టర్ చేస్తే, ఈవేళ ఉదయం పోలీస్ డిపార్ట్మెంట్ వారు రాజానగరం పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ మనోహర్ రమ్మంటున్నాడు అని చెప్పి పిలిచి పోలీస్ స్టేషన్ దగ్గర వాళ్ళ తల్లి ఎదురుగుండానే, కాశీరామ్ తల్లి ఎదురుగుండానే ఆ పిల్లోడిని సుమారుగా పంతొమ్మిది ఇరవై ఏళ్ళు వయసు ఉంటుంది, చిన్న పిల్లోడు. ఆ పిల్లోడిని పట్టుకుని కాశీరామ్ని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి కళ్ళు తిరిగి ఆ పిల్లోడు ఆ దెబ్బలకి తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోతే కాలుతో తంతు లెగురా యాక్టింగులు చేయకు అని చెప్పి బెదిరించి, నువ్వు ఇంకా అతిగా చేస్తే నీ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెడతానని, గాంజా కేసులు పెడతానని చెప్పి బెయిల్ రానివ్వకుండా రిమైండ్కి పంపించే కార్యక్రమం చేస్తానని చెప్పి బెదిరించినటువంటి పరిస్థితి. రాజానగరం పోలీస్ స్టేషన్కి రావడం, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని ఎస్హెచ్ఓగా ఆయనే ఉన్నారు కాబట్టి ఆయన దృష్టికి విషయాన్ని తీసుకెళ్ళి వారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, అడ్మిట్ అవుతూ ఉన్నారు. జరిగినటువంటి సంఘటన, ఆ కాశీరామ్ని కొట్టారు అనేటువంటి విషయాన్ని కూడా అడ్మిట్ అవుతా ఉన్నటువంటి తరుణం కంప్లైంట్ని డ్రాఫ్ట్ చేసి ఇవ్వడం జరిగింది. తక్షణమే ఎస్ఐ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి, ఆ పిల్లోడికి క్షమాపణ చెప్పించాలి, అలాగే ఇమీడియట్గా విధుల నుంచి సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం. పోలీసు ఉద్యోగం అని అంటే ప్రజలు పోలీసులను చూస్తే, కాకి చొక్కాను చూస్తే ధైర్యం రావాలి తప్పితే భయపడేటటువంటి పరిస్థితో, లేకపోతే ఏదో పెద్ద మనమే సుప్రీం అన్నట్టుగా మనం ఏం చేసినా చెల్లుతుంది, సామాన్యుల మీద మనం కొట్టచ్చు, నోటికొచ్చిన మాటలు మాట్లాడచ్చు, బూతులు తిట్టచ్చు అని అంటే అది ఇక్కడ చెల్లుబాటు అవ్వదు. ఏదైతే మీరు విధుల్లో జాయిన్ అయ్యేటప్పుడు మీ బాధ్యతలు, మీకున్న పరిధులు, మీకున్నటువంటి డ్యూటీసు, మీ రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటిది ప్రాపర్గా నిర్వర్తించేటట్టు అయితేగానే అయితేనే ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ప్రత్యేకించి చెల్లుబాటు అవుతుంది తప్పితే ఏదో కాకి చొక్కా వేసుకున్నాం కదా అని చెప్పి ఎంతంటే అంత మనం ఏం చేస్తే చెల్లుబాటు అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. ఊరికనే ఏదో చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి ఉండదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్ కావచ్చు, లేకపోతే రాష్ట్ర హోంశాఖకు సంబంధించినటువంటి